Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మేము ఇండోర్ ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start.
ఈరోజు నేను ఒక చట్నీ రెసిపీతో వచ్చేసాను. Very simple and within no time మనం ప్రిపేర్ చేసుకునే చట్నీ ఇది. అల్లం కారము పాతకాలం లాంటిది, మా అమ్మగారు ప్రిపేర్ చేసేవారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ కూడాను. ఆ అల్లం కారం ఇప్పుడు సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. అల్లం కారం చేయడానికి శుభ్రంగా మనం ముందుగా అల్లం తీసుకుని శుభ్రంగా వాష్ చేసి పీల్ చేసి రెడీ చేసి ఇవి చాప్ చేసుకోవాలి. 3 నిమ్మకాయలు తీసుకుంటున్నాను. కొంచెం బాగా రసం ఉన్న నిమ్మకాయలు కాబట్టి 3 తీసుకున్నాను, లేకపోతే ఇంకొంచెం పడతాయి, చూసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేదని కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మన స్పైసీనెస్ బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇవన్నీ శుభ్రంగా ఇది పచ్చిమిరపకాయలన్నీ చాప్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని నిమ్మకాయ రసం కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చాప్ చేసుకుందాం. చక్కగా చాప్ చేసేసుకోవాలి. శుభ్రంగా ఇలా చాప్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు ఏంటంటే గ్రైండ్ చేయాలంటే మనకి చిన్న ముక్కలు అయితే గబుక్కుని మెదిగిపోతాయి, లేకపోతే మెదగవు. అందుకని చిన్న ముక్కలుగా ఇలా చాప్ చేసేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ రసం కూడా తీసి రెడీ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అన్ని చాప్ చేసేసుకోవాలి. ఇలా జింజర్ అంతా చాప్ చేసుకోవాలి. అలా అంటే ఇలా చాప్ చేసేసుకుని పచ్చిమిరపకాయలు ఇలా చాప్ చేసుకుని నేను రసం తీసి రెడీ చేసుకుంటాను. ఇప్పుడు గ్రైండింగ్ జార్ తీసుకుని గ్రైండింగ్ జార్ రెడీగా పెట్టుకున్నాను. గ్రైండింగ్ జార్లు ఇవన్నీ వేసేసుకుని, చిన్నది కాబట్టి మనం 2 మార్కులు గ్రైండ్ తీసేయచ్చు, వేసేసేయచ్చు, సరిపోతాయి. గ్రైండింగ్ జార్లో మొత్తం వేసేసుకుని ఇందులో పసుపు ఉప్పు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సరిపడా పసుపు ఉప్పు. చాలా సింపుల్ చట్నీ ఇది. వితిన్ ఒక 5 minutesలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం. అది పీల్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, అంతే. 5-10 minutes లోపల అయిపోతుంది. పసుపు వేసేసుకుని శుభ్రంగా గ్రైండ్ చేసేసుకుని నిమ్మకాయ రసం కలిపేసుకుని పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది శుభ్రంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు మన నిమ్మకాయ రసం నేను ఇలా పిండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం పిండి పెట్టుకున్న దీంట్లోకి ఇది వేసేసుకోవాలి. శుభ్రంగా పచ్చడి వేసేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా నిమ్మకాయ రసం వేసేసి శుభ్రంగా మిక్స్ చేసేసుకోవాలి.
అయిపోయింది, పచ్చడి రెడీ అయిపోయింది. శుభ్రంగా మిక్స్ చేసేసుకుని ఇందులో ఏమి పోపు ఏం వేయనవసరం లేదు. శుభ్రంగా తడి ఏం లేకుండా మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా నిల్వ ఉంటుంది. లేకపోయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 15 డేస్ దాకా నిల్వ ఉంటుంది ఇది పచ్చడి. వేడి అన్నంలో పల్లీలు చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే అసలు బెస్ట్, కానీ పల్లీలు టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకుని వేడి వేడి అన్నంలో కలుపు తింటే అసలు ఒక ముద్దతో ఆపడండి, మొత్తం అన్నం దీంతోనే తింటా అంటారు, అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి. మన నోరు సరిగ్గా లేనప్పుడు, కడుపులో ఏమన్నా బాగుండలేనప్పుడు ఇలా చేసుకు తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. అయిపోయింది మన అల్లం పచ్చడి రెడీ అయిపోయింది, అల్లం కారం రెడీ అయిపోయింది. లైట్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 15 డేస్ దాకా నిల్వ ఉంటుంది ఇది. మన తడి ఏం తగలకుండా చేసుకున్నామంటే కనుక. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత సింపుల్గా మనం అల్లం కారం ప్రిపేర్ చేసుకున్నాము. మనం గ్యాస్ స్టవ్తో పని లేకుండా చక్కగా అల్లం క్లీన్ చేసేసుకోవడము, నిమ్మకాయ రసం తీసేసుకోవడం, పచ్చిమిరపకాయలు కడిగేసుకోవడం, గ్రైండ్ చేసేసుకోవడం, నిమ్మకాయ రసం కలిపేయడం, that's all. చాలా సింపుల్ చట్నీ ఇది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ చట్నీ కూడా ఇది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ టేస్ట్ నచ్చిందో లేదో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు.
అలాగే మరిన్ని మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.